ఏ విధంగా అతలాకుతలం అవుతా ఉందో చూస్తా ఉన్నాం. వచ్చిన నాటి నుంచి దళితుల మీద జరుగుతున్న దౌర్జన్యాల మీద, హత్యలు, మారణకాండలు, అత్యాచారాలు జరుగుతున్న ఈ ప్రక్రియలో ఈ ఎస్సీ విభాగానికి సంబంధించి ముఖ్యంగా దళితుల మీదే ఈ అరాచకాలు జరుగుతున్నాయి. వారు ఈ విభాగంని బాధ్యతలు చేపట్టిన తర్వాత వినూత్న రీతిలో ఈ రోజు రాష్ట్రంలోనే అన్ని విభాగాలకి మనం దిక్సూచిగా, అందరూ అనుకోవచ్చు మా మీద పొద్దు నుంచి ఏదో కార్యక్రమం పెడతా ఉన్నారని, కానీ మొదటి నుంచి కూడా ఈ విభాగానికి వాళ్ళు అధ్యక్షత తీసుకున్న బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎన్నడూ లేని విధంగా ఒక వినూత్న రీతిలో ఈరోజు అన్ని విభాగాలకి మనం మార్గదర్శకంగా ఉన్నాము. అందులో భాగంగానే రేపు నవంబర్ 26వ తారీఖు జరగవలసిన రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇది సన్నాహక కార్యక్రమాన్ని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మెడికల్ కాలేజీల మీద మొన్న ఇచ్చిన పిలుపు మీద, అదేవిధంగా నకిలీ మద్యం మీద, వీటిలన్నిటి మీద కోటి సంతకాల సేకరణ ప్రజల్లోకి ఇందాక చెప్తూ ఉన్నారు. ప్రధానంగా పార్టీ అనేక కార్యక్రమాలు తీసుకెళ్తా ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పార్టీలో అన్ని బాధ్యతలు చేసే వాళ్ళే ఉన్నారు. కానీ మనం ప్రత్యేకంగా ఎస్సీ విభాగానికి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాల్లో మన భాగస్వామ్యం ఏంటి? ఈ కోటికి సంతకాల కార్యక్రమం జరుగుతూ ఉంది ప్రతి నియోజకవర్గంలో. కానీ మన బాధ్యత ఎంతవరకు, మన భాగస్వామ్యం ఎంతవరకు, మనల్ని మనం ఈ పార్టీలో మన వంతు ఏంటి, ఈరోజు రాష్ట్రంలో ఎస్సీ విభాగం చేస్తున్న కార్యక్రమాలు, దాంట్లో భాగంగానే ఈరోజు ఇందాక నేను అడగాలనుకున్నాను, ఈ లోపల అన్నీ అనౌన్స్ చేశారు, సమయం సరిపోదనే దానికి. ఎందుకనంటే అక్టోబర్ 24 నుంచి 30 తారీఖు అన్నారు. ఇక్కడ నుంచి ఈ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు వాళ్ళ అధ్యక్షులు ఆ జిల్లాలకు పోయేటప్పటికే సమయం పడుతుంది. పోయిన తర్వాత 2 రోజుల సమయం చాలదు. ఇది అడగాలనుకున్నాను, ఈలోగా అన్న దానికి ఆన్సర్ చెప్పారు. 24 నుంచి నవంబర్ 10వ తారీఖు వరకు ఈ రెండు కార్యక్రమాలను సమన్వయపరుచుకొని, ఎందుకనంటే ఆయా నియోజకవర్గాల్లో మాకైతే 11 నియోజకవర్గాలు ఉన్నాయి. 11 నియోజకవర్గాలకు సంబంధించిన సమన్వయకర్తలతో కావచ్చు, జిల్లా అధ్యక్షులతో కావచ్చు, ఆ నియోజకవర్గపు అధ్యక్షులతో కావచ్చు, మేము మాట్లాడుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం ఏదో తూతు మంత్రంగా చేశామనే విధంగా కాకుండా అక్కడ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఏదైతే నిరసన కార్యక్రమం, ఆ సమన్వయకర్తలు కూడా మనం వ్యతిరేకంగా అనిపించుకోకుండా ఆ కోటి సంతకాల్లో భాగంగా మనం ఆ నిరసన కార్యక్రమాన్ని వాళ్ళని ఆహ్వానించి వాళ్ళ నాయకత్వం, వాళ్ళ సహకారంతో మన ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటే ఎస్సీ విభాగం నిజంగా చెప్పారు, ఇన్విటేషన్ 25వ తారీఖు ఇన్విటేషన్ రావాలంటే ఈ రోజు మీరు నవంబర్ 15వ తారీఖు లోపల మీరు చేసే కార్యక్రమాలు మీ పెర్ఫార్మెన్స్ బట్టే నిజంగా అది చెప్పాల్సిన అంశం. ఎందుకంటే ఏదో చేసాం ఆ నియోజకవర్గంలో ఎక్కడో దగ్గర ఒకళ్ళు ఆరో ఇబ్బంది ఉంటుంది. మిగతా కార్యక్రమాలన్నీ కూడా మనం బాధ్యతగా మనం ఉన్నాం. ఈ ఎస్సీ విభాగం ఉంది. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దిశ దశ నిర్మిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే మన హక్కును చేర్చుకుని నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్నారో దాంట్లో అగ్రభాగంలో మనం ఎస్సీలందరం కూడా ముందు ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము బేస్మెంట్ గా ఉన్నాం, వెన్నెముకగా ఉన్నాం అని చెప్పని ఈ రోజు మన సుధాకర్ బాబు అన్న, కనకారావు అన్న ఆధ్వర్యంలో మనం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండాలని, రాష్ట్రంలో జరుగుతున్న అనేక కార్యక్రమాల్లో మన వంతు పాత్ర మనం పోషించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా నమస్కారం.